మా Narsanna Muchatlu లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి,
గంట కూడా కొట్టండి.
మా Narsanna Muchatlu ఛానల్లకు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ కొట్టండి.
అందరికి నమస్కారం. మీ Narsanna Muchatlu channel. Jogipet పట్టణంలోని నూతన రామాలయం ప్రారంభమైంది. ఈ నూతన రామాలయం సంబంధించి నిన్న భారీ ర్యాలీ కూడా జరగడం జరిగింది. సీతారాముల వారి ఊరేగింపు కార్యక్రమం కన్నుల పండుగ జరిగింది. ఈ రోజు చూసుకోవచ్చు, ఇక్కడ యజ్ఞాలతో పాటు గజస్తంభ ప్రతిష్ట మరియు విగ్రహ ప్రతిష్ట కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. ఇక్కడ ఉన్న భక్తులను కూడా ఒకసారి అడిగి తెలుసుకుందాం. జోగిపేట పట్టణంలోని ఆలయం నిర్మాణం చేయడం ఎలా అనిపిస్తుంది అనేది ఒకసారి వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ శ్రీరామ్ జయ రామ్ జయ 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 రామ్.
ఊర్ధ్వ ఊషణ ఉదయతిష్ఠా దేవో న సవిదా ఊర్ధ్వో వాజస్య సనిదాన్భిర్వాఘన్భిర్విష్ణయామహే. బలదేవాయ నమః. బలదేవావాహయామి. తత్రైవ తత్ప్రియాయే నమః, అదిత్యే నమః, లక్ష్మ్యే నమః, శ్రీవాయే నమః. స్తంభశిరసి ఊర్ధ్వ ఊషణ ఊర్ధ్వో వాజస్య సనిదాన్భిర్వాఘన్భిర్విష్ణయామహే. ఆగమాత్రే నమః. బలదేవాయ నమః. సాంగాయ సాయుధాయ సహస్రాయ ఇమం మాషభక్తబలిమనేన బలదేవ ప్రీయతాం ప్రియతో వరదో భవతు.
వాళ్ళని అడగాలి, వాళ్ళు గల్లల గురించి చేస్తున్నారు అన్నారు.
భూమిర్ధేర్తి ప్రథమభిమంత్రిజా భూమిర్ధేర్ధరణీ లోకధారిణీ.
జోగిపేట పట్టణంలోని ఆలయం నిర్మాణం చేయడం ఎలా అనిపిస్తుంది అనేది ఒకసారి వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం మన ఛానల్ ద్వారా. అన్న నమస్తే, ఏం పేరన్నా?
రవికుమార్, జోగిపేట.
ఎట్లా ఉందన్న ఇప్పుడు ఆలయం నిర్మాణం చేయాలనుకుంటున్నారు?
చాలా బాగుంది. మన అయోధ్య చూసినట్టు అనిపిస్తుంది ఇక్కడ ఉంటే.
ఎట్లా అనిపిస్తుంది మరి మీకు?
చాలా బాగుంది. మా ప్రజలు చాలా ఉత్సాహంతో బాగా వస్తుర్రు. అయోధ్యలో చూసినట్టు అనిపిస్తుంది. మన శ్రీరాముడు, సీత, రాముడు, హనుమంతుడు చాలా బాగుంది అన్న.
అంటే ఇప్పుడు వాస్తవానికి జోగిపేటలో రామాలయంలో గతంలో ఉండేనా?
లేదు, ఇప్పుడు వచ్చి ప్రజలంతా ఉత్సవంతో పబ్లిక్ అంతా ఇదైతురు.
అంటే ఇప్పుడు ఈ రామాలయం నిర్మాణం చేయడం వల్ల ఈ పట్టణ ప్రాంత ప్రజలు ఎలా సుఖం, అంటే వాళ్ళు ఎలా అభివృద్ధి చెందుతారంట?
చాలా స్పందిస్తుర్రు, చాలా అభిమానంతో బస్సు ఉత్సవంతో వస్తుర్రు ఇక్కడికి.
నిన్న ర్యాలీ జరిగిందా?
చాలా బాగా బ్రహ్మాండం జరిగింది.
Thank you. ఏం పేరు అన్న?
రవికుమార్.
ఓకే, మీరు ఏమి ఇస్తారు ఇక్కడ?
మేము దాతలు ఇచ్చిన డబ్బు రూపేణా, వస్తు రూపేణా రామాలయం సమర్పించిన దానికి రసీదు రాసిస్తున్నాము.
అంటే చందా.
చందా.
Thank you.
ధన రూపేణ, ధన రూపము, ధాన్య రూపము, వస్తు రూపము ఏదైనా కానీ గుడికి సంబంధించిన వాళ్ళు ఉత్సాహంగా వచ్చి మాకు ఇది ఇచ్చిన దాన్ని స్వీకరించి రసీదు సమర్పిస్తున్నాం.
చూసుకోవచ్చు, ఇక్కడ మాకు ఇంకా చాలా మంది భక్తులు ఉన్నారు, వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే. అన్న ఎట్లా అనిపిస్తుంది మరి ఆలయ నిర్మాణం కూడా ఇట్లా చూస్తే చాలా భక్తులు మొత్తం సంఖ్య మంచిగా అనిపిస్తుంది. మరి మీకు ఎట్లా అనిపిస్తుంది?
చాలా మంచిగా అనిపిస్తుంది.
చెప్పండి, నువ్వు చెప్పనా ఎట్లా అనిపిస్తుంది?
చాలా మంచిగా అనిపిస్తుంది. పూర్వ వైభవం కనిపిస్తున్నది. రాజేశ్వరుని గుడి చాలా ఎన్నో వందల ఏళ్ల సంవత్సరం నుండి వస్తున్నది.
మన జోగిపేట గ్రామంలో అసలు ఇంతవరకు రాముల వారి మందిరం అనేది లేకుండే ఇక్కడ పురాతనమైన శ్రీ రాజరాజేశ్వర దేవాలయం యొక్క మందిరంలోనే శివాలయం పక్కనే మన రాముల వారి ఒక గుడి ప్రారంభించడం జరిగింది. ఇది మన జోగిపేట ప్రజలకు చాలా ఆనందకరమైన విషయం, చాలా గొప్ప విషయం. ఎందుకంటే మన జోగిపేటలో లేనందువల్ల మరి ఇక్కడ ప్రతిష్టాపన కావడం వల్ల అందరికీ సంతోషం. గ్రామ ప్రజలు అందరూ బాగుండాలి, అందరికీ అన్ని ఆరోగ్యంగా ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుని శ్రీరాముని వేడుకుంటున్నారు. కానీ ఈ రోజు జరగబోయే కార్యక్రమాలు గణపతి హోమం స్టార్ట్ అయింది, తర్వాత పునర్వచనం, యాగశాల. మాకు ప్రత్యేకంగా మాకు చాలా ఆనందంగా ఉన్నది, చాలా మనసు పూర్తిగా బాగున్నది. అందరికి ప్రజలందరికీ సంతోషకరమైన విషయం.
అయితే ఆలయ నిర్మాణానికి ముఖ్యంగా ఎవరి కీలక పాత్ర?
ఆలయ నిర్మాణానికి మన పంతులు గారు రమణ పంతులు గారికి చాలా గొప్ప పాత్ర ఉన్నది. పంతులు గారే ప్రాముఖ్యత, మందిరం నిర్మాణానికి కారకులు రమణ శర్మ గారే ముఖ్యులు.
Thank you. కాబట్టి అన్న నమస్తే, ఎట్లా ఉంది మరి ఈ రోజు మీకు ఇక్కడ చూసుకుంటే ఈ వాతావరణంలో ఈ రాముల వారి వాతావరణం అంటే మనం చూసుకోవచ్చు, చాలా చరిత్ర ఉంటది. కాబట్టి ఈ రాముల వారి ఆలయం నిర్మాణం కావడం జోగిపేటలో మీకు ఎట్లా అనిపిస్తుంది?
ఆధ్యాత్మికం, మన దేశం అంటేనే ఆధ్యాత్మిక దేశం, గొప్ప. అసలు చరిత్రల ప్రపంచం మొత్తం ఎక్కడ చూసినటువంటి చెప్పాలనుకుంటే మన దేశం గొప్పది. భారతదేశంలో ఈ ఆధ్యాత్మిక ఎప్పుడు విరాజిల్లుతూ ఉంటది. మరి ఈరోజు మరి ఈ జోగిపేట పట్టణంలో రామాలయ నిర్మాణం లేదు కాబట్టి మరి మన రమణ శర్మ పంతులు గారు మరి ఈ రామాలయ నిర్మాణానికి పూనుకొని సమగ్ర మైనటువంటి పద్ధతిని ఎన్నో రోజుల నుంచి ఆయన ఈ యొక్క కార్యాచరణను రూపొందిస్తూ మరి ఈ రామాలయ నిర్మాణం కొనసాగాలి అని చెప్పేసి 3 రోజుల కార్యక్రమం, 3 రోజుల కార్యక్రమంలో మొదటి భాగం ఈరోజు, రెండవ భాగం రేపు, మూడో రోజు అంటే 8 శనివారం రోజు మరి ఈ రామాలయ విగ్రహ స్థాపన, యంత్ర స్థాపనతో ఈ యొక్క కార్యక్రమం ముగుస్తుంది. మరి భక్తజనులందరికీ కూడా ఒక సంతోషమైనటువంటి వాతావరణం. రామాలయము, రాముడు అంటేనే మనకు ఆదర్శప్రియుడు, సకల గుణాభిరాముడు. కాబట్టి ఆయనను ఎవ్వరు కూడా, ప్రతి ఒక్కరు కూడా ఇష్టపడతారు. ఆయన అంటే ఇష్టం కాబట్టి రామజపంతో ఈ యొక్క యాగశాల కానీ ఈ యొక్క వాతావరణం అంతా కూడా భక్తి జన సందోహంతో విరాజిల్లుతున్నది. అట్లాగే కొనసాగుతుంది. ఈ కార్యక్రమం అంతా కూడా చాలా దిగ్విజయంగా జరగాలని, జరుగుతుందని, జరిపించాలని చెప్పేసి ఆ భగవంతుని వేడుకుంటూ మీకు Narsanna Muchatluకు స్వాగతం, సుస్వాగతం.
Thank you sir. Thank you అన్న. Thank you. ఇక్కడ రామాలయం నిర్మాణం మీరు చూస్తారు కాబట్టి అంటే నిన్న ర్యాలీ కూడా భారీ ఎత్తున జరిగింది. అంటే ఇప్పుడు ఎట్లా ఉంది ఈ పట్టణ ప్రాంతంలో చేసినందుకు ఎట్లా అనిపిస్తుంది మీకు? మీ పేరు చెప్పండి.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. మాకు నిన్న భారీ ఎత్తున ఇక్కడ జోగిపేట గ్రామంలో రాములవారి టెంపుల్ లేకుండే, అదొక కొంచెం కొరతలాగా ఉండే. ఇక్కడ చాలా ఎంతో చాలా మన ఎకర భూమిలో రమణ పంతులు గారు సంకల్పం చేసుకున్నారు. దాన్ని ఇక్కడ అన్ని ఆంజనేయుల టెంపుల్, రాములవారి టెంపుల్, అన్ని టెంపుల్ గాని దాన్ని సంకల్పం చేసుకొని దాన్ని పూర్తి కావాలని నిన్న రాములవారి విగ్రహాలను చాముండేశ్వరి టెంపుల్ కాడికి వెళ్ళి మన జోగిపేటకు తీసుకొచ్చారు ర్యాలీతోని. మళ్ళీ అక్కడ నుండి మనం ఇక్కడ రాజేశ్వరి టెంపుల్ దాకా ఊరేగింపుతోని పెద్ద ర్యాలీతోని మనము మన లేడీ ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ అందరు భారీ ఎత్తున శోభయాత్ర జరగడం జరిగింది. దానికి అందరు జోగిపేట గ్రామస్తులకు కూడా చాలా ఆనందంగా ఉంది, చాలా వైభవపేతంగా జరిగింది. మళ్ళీ ఈ రోజు కూడా గజస్తంభాలకు అందరూ ముత్తైదువులు భారీ ఎత్తున వచ్చి అంత పసుపు రాయడం గాని పువ్వులు పెట్టడం గాని అన్ని అందులో కూడా పాల్గొని మళ్ళీ ఇక్కడ మాధవానంద స్వామి కొర అక్కడ దాని కొరానికి యజ్ఞ అది లింగాలు చేయడం గాని ఇక్కడ అందరు కూర్చొని అన్ని విధాల సహకారాలు అందిస్తున్నారు మాకు.
అంటే లింగాలు అంటే ఏ రకంగా ఉంటాయి, ఎట్లా ఉంటాయి?
ఇక దాన్ని మట్టి తీసుకొచ్చి చిన్నగా ఏదో దాన్ని పుల్ల తీసుకొచ్చి చిన్న దాన్ని చేసి లింగాకారంగా చేసి అందరితోని అక్క కోటి లింగాల దానికోసం అక్కగారు అందరితోని చేపియడం జరుగుతుంది.
ఎవరు చేపిస్తున్నారు కోటి లింగాలు?
కోటి లింగాలు మాధవానంద స్వామి.
అంటే ఇక్కడ చేసిన వాళ్ళు కీలక
ఇక్కడ చేసేటోళ్ళు రాచకొండ భాగ్యమ్మ వాళ్ళ తరపు నుంచి ఇక ఇక్కడ జరుగుతున్నది. ఇక అందరూ ఆ సంకల్పంతోనే అందరు కూర్చొని అందరం చేయడం జరుగుతుంది. అందులో భాగస్వాములం కూడా అవుతున్నది.
అంటే ఈ రోజు అయిపోతుంది, కంప్లీట్ అయిపోతుంది ఈరోజు?
ఏ కాదు కాదు, ఇంకా చాలా.
అంటే మాధవ స్వామి ఎప్పుడు వస్తున్నారు మరి ఇక్కడ?
ఇక్కడ మాధవానంద స్వామి రేపు రావచ్చు అనుకుంటా. ఎల్లుండి పూర్ణావతికి ఉంటాడు. రేపు వచ్చి ఎల్లుండి విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుంది ఇక్కడ. ఇంకా భారీ ఎత్తున రావాలి ప్రజలు ఇక్కడికి, జోగిపేట ప్రజలందరికీ
అంటే మీరు కూడా అందరికి ఇంటిమేషన్ ఇవ్వాలి కదా, మీ ప్రాంతం సంబంధించిన ప్రజలు కూడా మీరు ఇవ్వాలి కదా.
ఇవ్వాలి. ఇవ్వకున్నా దేవుంది కాబట్టి ఒకరి ద్వారా ఒకరి ద్వారా తెలుసుకొని ఇక్కడికి రావాలి. మన ఇంటిది కాదు ఇది, జోగిపేట మొత్తం, జోగిపేట ప్రజల మొత్తానికి అందరు బాగుండాలనే కదా గుడి కట్టడము, అందరి బాగుండాలనే చేస్తాం కదా. మనం ఇన్ఫర్మేషన్ ఇయ్యని అవసరం లేదు, ఎవరి ద్వారానో తెలుసుకొని రావాలి. ఇప్పుడు వేరే వేరే ఊర్ల వాళ్ళ నుంచి కూడా ఇక్కడికి వస్తున్నారు, మరి మన ఊరు వాళ్ళకి ఇంకా ఇన్ఫర్మేషన్ ఏమి ఇవ్వాలి? అట్లా మన ఊరు వాళ్ళు కూడా తెలుసుకొని వచ్చి స్వామివారి దర్శనం చేసుకొని భారీ ఎత్తున ప్రజలను తీసుకొచ్చి చేయాలని మా కోరిక, మా సంకల్పం.
Thank you.
Vasavi.
మా ఛానల్ ఎట్లా అనిపించింది మరి?
మీ ఛానల్ కూడా చాలా బాగుంది. నరసన్న కూడా ఎప్పుడు పిలిస్తే అప్పుడు వస్తారు, అన్ని ఛానల్ అన్ని ఇస్తాడు. మళ్ళీ రేపు శుక్రవారము ఇక్కడ అందరు లేడీస్ తోని లలిత పారాయణం కూడా చేయడం జరుగుతున్నది. శుక్రవారం కాబట్టి ఇక్కడ పుణ్యస్థలం ఉంది కాబట్టి అన్ని నామాలు, అన్ని పారాయణాలు అన్ని చేయడం జరుగుతుంది. అందుకే రాముల వారు ఎప్పటికీ మా జోగిపేట గ్రామస్తులకు, చుట్టూ గ్రామస్తులకు కూడా ఎల్లవేళలా ఉండాలని, ఆయన ఆశీర్వాదాలు మా అందరి పైన ఉండాలని మేము కోరుకుంటున్నాము.
Thank you.
జై శ్రీరామ్.
Thank you, thank you.
చెప్తా ఇంకో.
రేపు ఇక్కడ చేయాలనుకున్నాము. లలిత పారాయణం ప్రతి వారం చేస్తూ ఉంటాము. రేపు మాత్రము ఇక్కడే చేయాలని అందరు రావాలని.
నరసన్న రావాలనే చెప్తాం కదా.
ఇప్పుడు భక్త జనం కూడా మాట్లాడడం జరిగింది. కావున ఈ జరిగే కార్యక్రమాలు కూడా మనం పూర్తి విజువల్ ద్వారా చూస్తాం. ఈ రోజు జరుగుతున్న కార్యక్రమాలు కూడా మన ఛానల్ ద్వారా పూర్తి విజువల్ ద్వారా చూస్తాం. కాబట్టి ప్రతి ఒక్కరు చూడాలనుకోవచ్చు. సదా మీ సేవలో మీ Narsanna Muchatlu.